Hi friends, welcome back to our channel MJ-SPOT. ఈ రోజు తిరుపతి 2 vlog అనేది స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో మనము డే 1 అనేది ట్రావెలింగ్ వ్లాగ్ నేను రిలీజ్ చేస్తున్నాను, అది తప్పకుండా చూడండి. సెకండ్ వ్లాగ్ ఇది. సో మనము నిన్న హైదరాబాద్ టు తిరుపతికి వచ్చాము. మనమైతే ట్రైన్ దిగాక విష్ణు నివాసం వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ రూమ్ తీసుకుందామని లైన్ లో నిలబడ్డాము, కానీ చాలా రష్ ఎక్కువ ఉంది. సో అక్కడి నుంచి ఇంకా లేట్ అవుతుందని శ్రీనివాస నిలయంకి వచ్చేసాము. ఇక్కడ శ్రీనివాస నిలయంలో కింద మనం స్నానాలు చేసి రెడీ అయిపోయాం, ఫ్రెష్ అప్ అయిపోయాము. సో ఇక్కడనే మళ్ళీ 12 o'clock కి కంకణాలు అయితే వేస్తా అని చెప్పారు. అలాగే 12 o'clock కి అన్నదానం కూడా చేస్తారు. అన్నదానం దాంట్లో అన్నం తినేసి టికెట్స్ మనము కంకణం వేసేసుకొని, సపోజ్ ఈ రోజు వీలైతే కాలినడకన పైకి వెళ్ళిపోదాం, లేదు అంటే కింద టెంపుల్స్ ని చూసేసుకొని రేపు కాలినడకన ఎర్లీ మార్నింగ్ మొదలు పెడదాం.
ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్, మేము ఏవైతే వీడియోస్ పెడతామో అది మీకు డే బై డే నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. Don't miss this video.
Friends, ఇంకా మా వాళ్ళందరూ రెడీ అయిపోయారు. సో టిఫిన్ చేద్దామని బయటికి వచ్చాము. సో టిఫిన్ చేసి అలాగే టీ తాగేసి ఇంకా 12 o'clock కి లైన్ లో నిలబడాలి. ఈ శ్రీనివాస కాంప్లెక్స్ అయితే చాలా బాగుంది, నీట్ గా ఉంది, చాలా విశాలంగా కూడా ఉంది friends. Srinivasa complex left tiffin centre ఉంటుంది, దాని పక్కకే చాయ్ పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్. టిఫిన్ అయితే చేసేసాము. ఇక్కడ అల్లం చాయ్ స్పెషల్ అంటే ఇక్కడనే అల్లం చాయ్ కూడా తాగుతున్నాము. సో రియల్ గానే టీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ, ఒక చాయ్ వచ్చి 25 రూపీస్ అంట. టీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అల్లం టీ చాలా మైండ్కి అయితే రిఫ్రెష్ అయిపోయింది. ఈ ఫ్లైఓవర్ అయితే చాలా బాగుంది, గోవింద నామాలతో డిజైన్ అయితే చేశారు, చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఈ కాంప్లెక్స్ పక్కన అన్ని వెహికల్స్ అయితే ఉంటాయి, ప్రైవేట్ వెహికల్స్. సో మనకు తిరుపతి టెంపుల్ గుట్టపైకి వెళ్ళడానికి కానీ లోకల్లో తిరగడానికి వీళ్ళు ఒక రేట్ అనేది చెప్తారు. ఆ రేట్ ఓకే అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆర్టీసీ బస్సెస్ అవైలబుల్ గా ఉంటాయి. ఈ కాంప్లెక్స్ ముందే బస్ స్టాప్ అయితే ఉంది. సో లోకల్లో ఎక్కడైనా వెళ్ళడానికి కూడా కన్వీనియంట్ గా ఉంటుంది. అలాగే మనము గుట్ట పైన టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా ఇక్కడ నుంచి బస్సెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
టూర్ వాళ్ళ స్పెషల్ ప్యాకేజ్ కూడా ఉంటాయి తిరుపతి రావడానికి కోసము. సో వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ వెబ్సైట్ లోకి వెళ్ళి బుక్ చేసుకోవాలి. సో 1 డే కానీ 2 డేస్ కానీ 3 డేస్ కానీ ప్యాకేజ్ అవైలబుల్ గా ఉంటాయి. చాలా బాగుంటుంది, కన్వీనియంట్ గా వాళ్ళే అన్ని చూసుకుంటారు. దర్శనం దగ్గర నుంచి డ్రాప్ చేసే వారికి మొత్తం వాళ్ళదే responsibility. AP tourism packages different cities నుంచి అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి వాళ్ళ వెబ్సైట్ కి వెళ్ళి చూడండి, ప్యాకేజ్ డీటెయిల్స్ మీకు అన్ని క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటారు. అన్నప్రసాద సెంటర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది ఫ్రెండ్స్, ఇదే కాంప్లెక్స్ లో. ఫ్రెండ్స్, ఇదే డైనింగ్ హాల్ ఈ కాంప్లెక్స్ లోనే ఉంటుంది. ప్రతిరోజు 12 o'clock భోజనాలు అయితే పెడతారు. సో ఇప్పుడైతే ఈ రోజు సాంబార్ రైస్ అలాగే దద్దోజనం అయితే పెడుతున్నారు. ఫ్రెండ్స్, సాంబార్ రైస్ అలాగే దద్దోజనం రెండు పెట్టారు. నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను దద్దోజనంది. చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం 4 months back సేవ వచ్చాను కదా, సేమ్ అలాగే ఉంది టేస్ట్. పైన కూడా కొండ పైన కూడా ఇదే దొరుకుతాయి. కొండ పైన టేస్ట్ ఎట్లా ఉందో ఇక్కడ కూడా టేస్ట్ అలాగే ఉంది. వేడి వేడిగా చాలా బాగుంది. గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, ఈ కాంప్లెక్స్ ఆపోజిట్ ఒక చిన్న షెడ్ ఉంటుంది. ఆ షెడ్ లో అందరు లైన్ అయితే కట్టారు. SSD tokens అనేటివి ఇస్తారు పైన టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి. సో ఎవ్రీ డే 2 o'clock అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు, టోకెన్ ప్రాసెస్. ఫ్రెండ్స్, మేమైతే లైన్ లో టోకెన్ తీసుకోవడానికి వెళ్తున్నాము. చూడండి ఎంత మంది ఉన్నారో. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా ఆన్లైన్ లో టికెట్స్ దొరకకపోతే ఇట్లా ఈ కాంప్లెక్స్ దగ్గర వచ్చి ఇలాగా లైన్ లో ఉంటే మనకి టోకెన్స్ అనేవి ఇస్తారు. దర్శనం టోకెన్స్, SSD tokens 300 rupees దర్శనం కోసమని. ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. టోకెన్ కానీ టికెట్ కానీ తీసుకొని మనము 300 రూపీస్ దర్శనంలో వెళ్ళిపోవచ్చు స్వామివారి దర్శనం కోసము. చూడండి ఫ్రెండ్స్, టికెట్స్ కోసం ఎంత తిప్పలు పడాలో. సో ఆన్లైన్ లో టికెట్స్ దొరకకపోతే ఇన్ని కష్టాలు ఉంటాయి. ఇన్ని కష్టాలు పడి స్వామివారిని దర్శించుకోవడానికి కోసం అని వెళ్తే విత్ ఇన్ మనము 1 మినిట్ కూడా అక్కడ ఉంచరు. విత్ ఇన్ సెకండ్స్ లోనే మనము చూస్తాము. ఆ సెకండ్స్ కోసం ఇన్ని కష్టాలు. సో ఫైనల్ గా టికెట్స్ కౌంటర్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. మరో కొన్ని నిమిషంలో మనం టికెట్ అయితే తీసుకుంటాము. ఫ్రెండ్స్, ఫైనల్ గా నాకైతే టికెట్ దొరికేసింది. రేపు నేను తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని చూడడానికి వెళ్ళిపోతున్నాను. రేపు 1 గంటలకి నాకు టికెట్ దొరికింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. రేపు కాళ్ళ నడకన మనము తిరుపతి కొండ అయితే ఎక్కబోతున్నాము. వాళ్ళందరూ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అందరికి టికెట్లు దొరికినందుకు.
సూపర్. సో రేపు కాలనడక.
కాలినడక 1 o'clock. మా టికెట్ అందరికి ముఖ్య కారణము మిస్టర్ జగన్, జగన్ మెట్ట జగన్ ఆర్టీసీ ఇతని వల్ల మాకు టికెట్ దొరికినాయి.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ టికెట్స్ అయితే దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఎవరైనా ఆన్లైన్ లో టికెట్స్ కనుక బుక్ చేసుకోకపోతే మాత్రం ఈ ప్రాసెస్ అనేది ఫాలో కండి, మీకు త్వరగా టికెట్స్ అనేది దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోకల్లో 5 టెంపుల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. అందరం కలిసి ఒక సుమో అయితే తీసుకున్నాము. ఈచ్ పర్సన్ కి 200 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. తిరుపతిలో అయితే చాలా బ్రాండెడ్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. రోడ్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి. మేమైతే టోటల్ గా 5 టెంపుల్స్ కి అయితే వెళ్ళాము. సీతారాముల టెంపుల్, ISKCON టెంపుల్, అలాగే పద్మావతి టెంపుల్, అలాగే govindaraj temple. సో ఇవన్నీ టెంపుల్స్ ని చూశాక బయటనే టిఫిన్ చేసి మళ్ళీ రూమ్ కి అయితే వెళ్ళిపోయాము. సో రేపు ఎర్లీ మార్నింగ్ గుట్ట ఎక్కడానికి అయితే ప్లాన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఈ రోజు అయితే కొంచెం టెన్షన్ ఉండే ఫ్రెండ్స్ టికెట్స్ దొరికేదాకా. సో టికెట్స్ దొరికాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి తిరుపతి టూర్ అయితే చేశారా? చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అందాక bye bye, thank you for watching. ఇక మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాం. Bye bye.